ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
విద్యుత్ శాఖలో పనిచేసే అవుట్సోర్సింగ్ కార్మికులకు రెగ్యులర్ చేయాలని, కార్మికులు కనీస వేతనం ఇవ్వాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ ఉద్యోగులు JAC ఆధ్వర్యంలో శుక్రవారం నెల్లూరులోని ఎస్సీ కార్యాలయం ఎదుట నిరాహార దీక్ష చేపట్టారు. సందర్భంగా JAC ఆర్గనైజింగ్ సెక్రటరీ వెండి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, విద్యుత్ శాఖలో అవుట్సోర్సింగ్ కార్మికులు ముప్పై సంవత్సరాల నుండి పనిచేస్తున్నా ఇంతవరకు వారిని రెగ్యులర్ చేయలేదని తెలిపారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని, అవుట్సోర్సింగ్ కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. తమ సమస్యలు పరిష్కారం అయ్యే వరకు ఈ దీక్ష కొనసాగిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ విద్యుత్ employees JAC chairman Kondapalli Srinivasulu, convener Talamanchi Srinivasulu, రాష్ట్ర JAC నాయకులు ఆల్తాఫ్, కార్మికులు పాల్గొన్నారు.
పేరు వెండి Venkateswarlu, Nellore circle J A C organising secretary. ఈరోజు రాష్ట్ర JAC వారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఐదో రోజు ప్రోగ్రాం కింద ఈరోజు మా యొక్క సర్కిల్ ఆఫీస్ ముందు బైఠాయించడం జరిగింది. దాదాపు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి పరిష్కారం కాకుండా ఉండేటటువంటి సమస్యల పరిష్కారం కోసం మేము ఈరోజు రోడ్డున పడడం జరిగింది. దాదాపు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు ఈ యొక్క సంస్థలో జాయిన్ అవ్వడం జరిగింది. కానీ ఇరవై సంవత్సరాలు అయినా కూడా ఇదిగో చేస్తాం అదిగో చేస్తామని ఒక బూచి చూపించి ఆ యొక్క కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల్ని సంస్థలో ఏమాత్రం కూడా విలీనమైనటువంటి చేసే దాంట్లో ఎందుకో అలసత్వం వహిస్తూ ఉంది. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సంబంధించి వీళ్ళకి సమాన పనికి సమాన వేతనం అనేటటువంటిది కూడా ఇవ్వకుండా వీళ్ళని థర్డ్ పార్టీ అనేటటువంటిది ఏర్పాటు చేసి వీళ్ళని అవుట్సోర్సింగ్ సంబంధించినటువంటి ఎంప్లాయీస్ కానీ వీళ్ళ యొక్క విలీనం చేయకుండా ఈ విధంగా ఎందుకు కుంతి ప్రేమ చూపిస్తా ఉంది. రెండోది ఈపీఎఫ్ టు జీపీఎఫ్ ఆరు వందల యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు జీవోలు దాదాపు గవర్నమెంట్లో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అమల్లో ఉండి వాళ్ళకి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఉన్నా ఎనర్జీ డిపార్ట్మెంట్ మటుకు ఎందుకో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క ఆ జీవోల్ని ఈ యొక్క ఎనర్జీ డిపార్ట్మెంట్లోకి విలీనం చేయకుండా మాకు పెన్షన్ అనేటటువంటిది మాకు అప్లికబుల్ చేయడం లేదు. ఈ పెన్షన్ అనేటటువంటిది మాకు లేని దానివల్ల పదవీ విరమణ అనంతరం మాకు సంస్థ నుంచి క్రెడిట్ కార్డు సౌకర్యం ఉండదు. మెడికల్ రియంబర్స్మెంట్ ఏదైనా చేసుకోవాలనుకున్నా మేము ఏదైనా అప్పో సప్పో చేసి మేము ఖర్చు పెట్టుకున్న మెడికల్ రియంబర్స్మెంట్ అనేటువంటిది సౌకర్యం కూడా లేదు. ఈ విధంగా ముప్పై ముప్పై మూడు సంవత్సరాలు సంస్థకు సేవ చేసినటువంటి వ్యక్తి పెన్షన్ లేకుండా ఈ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అనేది మాకు అప్లికేబుల్ కాని దాని వల్ల మేము కాలానుకూలంగా వృద్ధాప్యంలో చనిపోయిన కారుణ్య నియామకం కింద మాకు ఇచ్చేటటువంటి ఫ్యూనరల్ ఛార్జెస్ కానీ ఏవి కానీ ఉండదు. పోతే ఈ జేఎల్ఎం గ్రేడ్ టూ సంబంధించేసి మొన్న సచివాలయం పోస్టు ఫిలప్ చేసేటప్పుడు ఫిలప్ చేయడం జరిగింది. కానీ ఆ జేఎల్ఎం గ్రేడ్ టూ అనేటటువంటిది సంస్థలో విలీనం చేయలేదు. అటు వాళ్ళు ఇంటికి చెడ్డ రేవళ్ళలాగా ఉండడం జరిగింది. వాళ్ళకి సంబంధించేసేసి డిపార్ట్మెంట్లో రెగ్యులర్ చేయకుండా ఉన్నారు. కానీ ఈ యొక్క జేఎల్ఎం గ్రేడ్ టూ వాళ్ళకి రిక్రూట్ అయినప్పటి నుంచి దాదాపు రెండు వందల యాభై మంది కార్మికులు జేఎల్ఎం గ్రేడ్ టూ చనిపోవడం జరిగింది. మూడు వందల మంది దాదాపు అంగవైకల్యంతో వాళ్ళు ప్రమాదం ప్రమాదవశాత్తు గురి అయ్యి ఈ విధంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. పోతే డిపార్ట్మెంట్లో ఏదైనా క్రానికల్ డిసీజ్ వచ్చి మేము మెడికల్గా ఏదైనా ట్రీట్మెంట్ చేసుకుంటే వాటికి ఒక కొలబద్ద పెట్టి వంద రూపాయలు ఖర్చు పెట్టుకుంటే ఇరవై రూపాయలు పది రూపాయలు చెల్లించేటటువంటి ప్రోగ్రాం చేస్తున్నారు. ఇవన్నీ ఈ సమస్యలు అనేటటువంటిది ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నాయి. గత్యంతరం లేని పక్షంలో మేము రోడ్డుకు రావాల్సింది వచ్చిందే కానీ అటు మేనేజ్మెంట్ వారిని కానీ ఇటు ప్రభుత్వం వారిని కానీ మేము ఎటువంటి ఇబ్బంది పెట్టాలా, ఇటు కన్జ్యూమర్స్ని కానీ చేయాలనే ఆలోచనతోటి కాదు. మా సమస్యలు న్యాయమైన సమస్యలు. ఈ సమస్యలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ పవన్ కళ్యాణ్ గారు, ఎనర్జీ మినిస్టర్ శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు, తర్వాత విద్యాశాఖ IT శాఖ మాత్యులు గౌరవనీయులు మాన్యశ్రీ నారా లోకేష్ గారు, మీ దృష్టికి ఈ యొక్క సమస్యలు వచ్చినాయో లేదో కానీ మా న్యాయబద్ధమైన సమస్యలు సార్, దయచేసి మీరు పెద్ద మనసుతోటి మా సమస్యలను పరిష్కారం చేసి మాకు ఈ పాత పెన్షన్ విధానం అమలు చేస్తే ఐదు వేల కుటుంబాల పదవీ విరమణ అనంతరం మేము భరోసాగా పస్తులు అనేటటువంటిది లేకుండా మీ పేరు చెప్పుకొని ఐదు వేలతోటి మేము భోజనం చేస్తాము. రెండోది, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ సంబంధించినటువంటి కార్మికులు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇంకా రెగ్యులర్ అవుద్ది ఇంకా రెగ్యులర్ అవుద్ది అనేటటువంటి ఆలోచనతోటి వాళ్ళ కుటుంబాలు ఎదురు చూస్తూ ఉన్నాయి. పదవీ విరమణ అనంతరం.